కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఇందిరాగాంధీ మనవడు కాబోయే ప్రధానమంత్రి rahul gandhi కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండియా కూటమితో NDA కూటమిలోని ఎంపీలు టచ్లోకి వచ్చారు. ఇండియా కూటమి అధికారంలోకి రాబోతా ఉంది. NDA ప్రభుత్వం ఎక్కువ రోజులు నడవదు, అది యాక్సిడెంటల్ గవర్నమెంట్ అంటూ ఖర్గే కూడా గతంలో వ్యాఖ్యలు చేశారు. rahul gandhi తాజాగా ఇండియా కూటమితో 22 మంది ఎంపీలు టచ్లోకి వచ్చారు అని చెప్పాడు. ఆ ఏ పార్టీ ఎంపీలు అనేది మాత్రం చెప్పడం లేదు. బీఆర్ఎస్ ఆలియాస్ టీఆర్ఎస్ ఆ పార్టీకి ఒక ఎంపీ కూడా లేడు. ఇక వైసీపీ కేవలం నలుగురు మాత్రమే ఉన్నారు. అంశాల వారీగా మద్దతు ఇస్తామని వైవి సుబ్బారెడ్డి చెప్పాడు. మీరు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా జైలుకు మాత్రం గ్యారంటీ. ఇక రాజ్యసభలో ఉన్న దానివల్ల ఉపయోగం లేదు. ఇక ఇండియా కూటమిలో దాదాపు 22 పార్టీలు ఉన్నాయి. ఇంకా ఇండియా కూటమిలోకి వచ్చేవాడు ఎవడో తెలియడం లేదు. తెలుగుదేశం పార్టీ NDAలో ఉంది, బయటకు వెళ్ళే అవకాశం లేదు. ఆ బీహార్లో జేడీయూ ఒక 12 సీట్లు ఉన్నాయి, వాడైతే ప్రస్తుతానికి పోయే అవకాశం లేదు. ఆ కర్ణాటకలో జేడీఎస్ ఒక 4-5 సీట్లు, వాడు పోడు, కేంద్ర మంత్రి పదవి వచ్చింది. ఇక శివసేనలో 2 పార్టీలు, ఎన్సీపీలో 2 పార్టీలు. ఆ శివసేనలో షిండే శివసేన, ఆ ఎన్సీపీలో ఆ శరద్ పవార్ అన్న తమ్ముడు కొడుకు ఎవరైతే ఉన్నాడో వాడు NDA కూటమిలో ఉన్నారు. ఆ శరద్ పవార్, ఆ శివసేన ఏదైతే ఉద్ధవ్ ఠాక్రే శివసేన ఇండియా కూటమిలో ఉన్నాయి. ఇక పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఎలాగో ఇండియా కూటమిలోనే. ఇక తాజాగా rahul gandhi చెప్తున్న ఎంపీలు పాకిస్తాన్ ఎంపీలా బంగ్లాదేశ్ ఎంపీలా అనేది కూడా అనుమానం వస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో దీని మీద ఏదైనా క్లారిటీ దొరికితే మరో వీడియో చేస్తున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.